ఖరీఫ్ నుంచి పంటల బీమా పథకాన్ని ప్రారంభించనున్నట్లు కాంగ్రెస్ పార్టీ పేర్కొనడం జరిగింది. దీనికి సంబంధించి ప్రత్యేక మేనిఫెస్టోలో ఇచ్చిన ఏదైతే మేనిఫెస్టోలో పొందుపరచడం జరిగిందో దాన్ని అమలు చేసే క్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరింత ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అందులో భాగంగానే సమీక్ష నిర్వహించడం జరిగింది. దీనికి సంబంధించి ముఖ్య నేతలు అధికారులతో ప్రత్యేకంగా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఖరీఫ్ నుంచి పంటల బీమా కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీకి జూన్లో శ్రీకారం చుట్టనున్నట్టు పేర్కొంది. ఈ దేశంలో ఉన్నటువంటి ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయో అన్ని రాష్ట్రాలకు సంబంధించి ఏ ఒక్క రాష్ట్రం కూడా పంటల బీమా అందచేయకుండా లేదు. అది కేవలం తెలంగాణ రాష్ట్రం ఒకటే ఈ దేశంలో ప్రత్యేకమైంది. ఎందుకనంటే టీఆర్ఎస్ పార్టీ దొంగలు రైతుల కోసం ఏం చేయలే. ఇంకా రైతు బంధు ఇస్తున్నామని చెప్పి ఈ దొంగలు. కానీ ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎమ్మెల్సీలు ఎవరైతే ఉన్నారో ఒక్కొక్కడు 500 ఎకరాలు, 600 ఎకరాలు, 1000 ఎకరాలు ఉన్న ఈ దొంగలు ఏం చేశారంటే రైతు బంధు పథకంలో భాగంగా ప్రజల సొమ్మును దోచుకున్నారు ఈ టీఆర్ఎస్ పార్టీ దొంగలు. ప్రజల భూములను ఆక్రమించుకున్నారు టీఆర్ఎస్ పార్టీ దొంగలు. రైతు బంధు అనేది ఒక పెద్ద ఫ్రాడ్, పేదలకు అందని ఒక పథకం. కాబట్టి రైతు బంధు పథకం వెంటనే రద్దు చేయాలి, లేదంటేనేమో ఒక లిమిట్ ఖచ్చితంగా పెట్టాల్సిన బాధ్యత ఉంది. రైతులకు ఎవరైతే నిజమైన రైతులు ఉన్నారో, వ్యవసాయం చేయడం జరుగుతుందో వాళ్ళకి ఖచ్చితంగా విత్తనాలు కానీ, ఫర్టిలైజర్ కానీ, సబ్సిడీ లేదంటే వ్యవసాయ పరికరాలన్నింటి కూడా సబ్సిడీ రూపంలో ఇవ్వాల్సిన బాధ్యత ఉండే టీఆర్ఎస్ పార్టీ దొంగలకి గతంలో. కానీ సబ్సిడీలు మొత్తం బంద్ చేసి టీఆర్ఎస్ పార్టీ దొంగలు అమెరికాలో, ఆస్ట్రేలియాలో, ఇతర దేశాల్లో నివాసం ఉంటున్న తోడు దొంగలకి కనీసం ఈ దేశానికి, రాష్ట్రానికి వచ్చి ఓటు హక్కు కూడా వినియోగించుకునే దొంగలకు ఈ టీఆర్ఎస్ పార్టీ గుండాలు ఏం చేశారంటే రైతు బంధు పేరుతో ఇతర దేశాల్లో నివాసం ఉంటున్న వారికి రైతు బంధు పేరుతో కోట్లాది రూపాయలు వాళ్ళ అకౌంట్లలో జమ చేసిరు టీఆర్ఎస్ పార్టీ దొంగలు. కానీ ఇక్కడ ఉన్న కౌలు రైతులు, భూములు లేని కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కౌలుకు భూమి తీసుకొని వ్యవసాయం చేసే వాళ్ళని ఆదుకోలేదు టీఆర్ఎస్ పార్టీ దొంగలు. అందుకోసమే అనేక మంది రైతులు కేసీఆర్ 9.5 ఏళ్ల పాలనలో 9,000కు పైగా రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఈ టీఆర్ఎస్ పార్టీ దొంగలు అంటున్నారు వాళ్ళు ఆత్మహత్యలు చేసుకోలేదు, ఆరోగ్యం ఖరాబ్ అయి చచ్చిపోయినారు అంటున్నారు ఈ టీఆర్ఎస్ పార్టీ దొంగలు. ఈ దేశంలో ఈ తెలంగాణ రాష్ట్రం ప్రత్యేకమైంది, ప్రపంచానికి, దేశానికి, భూగోళానికి, ఖగోళానికి ఆదర్శం మా టీఆర్ఎస్ పాలన అని చెప్పి టీఆర్ఎస్ పార్టీ దొంగలు. మరి ఎందుకురా ఈ తెలంగాణ రాష్ట్రం ఒక్క రాష్ట్రంలోనే పంటల బీమా పథకం లేదు, లేదంటే పిఎంఏవై నిధులు వచ్చి తీసుకొచ్చి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇండ్ల నిర్మాణం చేపట్టలేదు, ప్రధానమంత్రి ఆవాసన యోజన కింద పేదలకు ఇండ్ల నిర్మాణం చేపట్టలేదు, రైతులకేమో పంట బీమా అందజేయలేదు. మరి దేశంలో ఈ తెలంగాణ రాష్ట్రం ప్రత్యేకమైంది, అద్భుతమైన పాలన ఎట్లా అందించిర్రా? ఇంకా సిగ్గు లేకుండా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి నెల రోజులు కాలేదు, ఈయన కేసీఆర్ సిగ్గు లేకుండా కాంగ్రెస్ 420 హామీలు ఇచ్చింది, 27 పేజీలతో బుక్లెట్ విడుదల చేసిండు ఈ టీఆర్ఎస్ పార్టీ దొంగ. సిగ్గుండాదరా నీకేమైనా? సిగ్గు లజ్జ నీకేమైనా ఉందా?
9.5 ఏళ్ల పాటు మీ అయ్యా ముఖ్యమంత్రి ఉన్నాడు, నువ్వు మంత్రి ఉన్నావు, నీ బావ మంత్రి ఉన్నాడు, నీ చెల్లెలు ఒకసారి ఎమ్మెల్సీ ఉన్నది, ఎంపీ. ఇంకా నీకేమైనా సిగ్గు లజ్జ ఏమన్నా? మీ అన్న పెద్దన్నాడు ఎంపీ ఉన్నాడు, మీకేమైనా సిగ్గుందా ఇంతైనా? తెలంగాణ ప్రజలకు మీ అయ్యా ఏమేమి హామీలు ఇచ్చిండు? తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు దళిత సోదరుని ముఖ్యమంత్రి చేస్తున్నాడు, ఈ రాష్ట్రానికి కాపలా కుక్కలాగా ఉంటున్నాడు మీ నాయన. కానీ కుక్క ఇజ్జత్ తీసిండు మీ నాయన. విశ్వాసానికి నిదర్శనమైనటువంటి కుక్కని అవిశ్వాసం మీ నాయన. అసలు నిజాలు చెప్పని వ్యక్తి ఈ దేశంలో ఉన్నాడంటే మీ నాయన. అబద్ధాలు మాట్లాడే ప్రపంచంలో నెంబర్ 1 దొంగ అంటే మీ నాయన. మీరు కాంగ్రెస్ మేనిఫెస్టో గురించి మాట్లాడతారా? నెల రోజులైంది ఆ పార్టీ ఏర్పడి, ఆ ప్రభుత్వం ఏర్పడి. 9.5 ఏళ్ళు పాలించి ఈ దేశాన్ని దళితులు, ఈ రాష్ట్రాన్ని దళితుల్ని ముఖ్యమంత్రి చేస్తున్నారు, దళితులకు 3 ఎకరాల భూమి చేస్తున్నారు, 57 ఏళ్లకు పింఛన్ ఇస్తున్నారు, నిరుద్యోగ భృతి ఇస్తున్నారు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మిస్తున్నారు. ఏ ఒక్కటైనా చేసినారా మీరు? కేజీ టు పీజీ విద్య అన్నారు, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామన్నారు, నీళ్లు నిధులు నియామకాల కోసం ఏర్పడిన తెలంగాణ రాష్ట్రంలో 2 లక్షలకు పైగా ఉద్యోగాలు ఖాళీగా ఉంటే ఒక్క ఉద్యోగాన్ని భర్తీ చేయకపోతుంది. పోటీ పరీక్షలకు సంబంధించి మొత్తం ప్రశ్నపత్రాలు లీక్ చేసిన దొంగలు మీరు. సిగ్గుండా అదరా ఏమైనా? ఇంట్లో పోయి పండుకోనరా, ఓడగొట్టిర్రు. ఇంకా సిగ్గు లేకుంటే బయటకు వచ్చి 27 పేజీలతో మేనిఫెస్టో అంటే నవ్వుకుంటున్నారు. జనాలకి, తెలంగాణ ప్రజలకి దేనితో నవ్వాలో తెలుసలేదు. గతంలో నోటితో నవ్వేది, మీ మాటలు చూస్తుంటే నోటితో కాకుండా ఈ నవరంధ్రాలు ఉన్న బొక్కలు దేంట్లో ఉన్న ఏ బొక్కతో నవ్వాలో అర్థమైతలేదు మీ మాటలు చూస్తుంటే. సిగ్గు లజ్జ అనేది మీకు లేదు, మొత్తానికి మొత్తం మర్చిపోయారు. ఈ తెలంగాణ ప్రజలు ఈ కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఎంతైతే సంతోషం ఉన్నారో అంతకంటే డబుల్ సంతోషం ఉన్నారు. ఈయన అంటున్నాడు కేసీఆర్ ముఖ్యమంత్రి పోయినందుకంటే తెలంగాణ ప్రజలంతా బాధపడుతున్నారు. ఎందుకు బాధపడతారా భయ్? మీ నాయన ఏమన్నా తెలంగాణ యువతకు ఉద్యోగాలు ఇచ్చిందా? మీ నాయన ఏమన్నా 50 ఏళ్లకు పింఛన్ ఇస్తానని చెప్పి ఇచ్చిందా? నిరుద్యోగ భృతి ఇస్తాడు యువతకి మీ నాయన ఏమన్నా ఇచ్చిండా? డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తున్నాడు మీ నాయన కట్టిండా పేదోళ్ళకి? దేనికి బాధపడతారు మీ నాయన ముఖ్యమంత్రి పోతే? మీకు బాధపడేది మీ కుటుంబ సభ్యులు మాత్రమే, తెలంగాణ సమాజం కాదు. ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నాడు కేటీఆర్. పంటల బీమా లేని ఏకైక రాష్ట్రం తెలంగాణ. గుజరాత్, బెంగాల్, బీహార్, జార్ఖండ్లో సొంత పథకాలు. సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష తర్వాత కీలక నిర్ణయం. 5 ఎకరాల వరకు ఉచిత ప్రీమియంకు సైతం డిమాండ్. వివిధ కారణాలతో పంటలు నష్టపోతే రైతులకు తక్షణం నష్టపరిహారం అందేలా పటిష్టమైన పంటల బీమా పథకం తీసుకొస్తాం. ప్రకృతి వైపరీత్యాల సమయంలో రైతులకు ఇన్పుట్ సబ్సిడీ అందేలా చర్యలు తీసుకుంటాం. అసెంబ్లీ ఎన్నికలకు ముందు తెలంగాణ కాంగ్రెస్ కమిటీ రూపొందించిన అభయహస్త మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ఇది. దీనిని నెరవేర్చేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం సమాయత్తమవుతుంది. 10 ఏళ్లుగా రాష్ట్రంలో అటకెక్కిన పంటల బీమా పథకాన్ని వచ్చే వానాకాలం సీజన్ అంటే జూన్ నుంచి అమల్లోకి తెచ్చేందుకు కసరత్తు చేస్తుంది. అయితే ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనను అమల్లోకి తెస్తారా లేక కొత్త పంటల బీమా పథకానికి రూపకల్పన చేస్తారన్న అంశంపై ఇంకా స్పష్టత రాలేదు. దీనిపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యవసాయ శాఖపై ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించిన తర్వాత స్పష్టత రానుంది. రాష్ట్రంలో గడిచిన 5 ఏళ్లుగా పంటల బీమా పథకం అమలులో లేదు.
సీఎం పిఎంఎఫ్బివైతో ఏమాత్రం ఉపయోగం లేదని గత సీఎం కేసీఆర్ ప్రభుత్వం 2020లో బయటకు వచ్చింది. దీంతో ప్రకృతి విపత్తులు, అతివృష్టి, అనావృష్టితో పంటలు దెబ్బతిన్నప్పుడు రైతులు పరిహారానికి నోచుకోక తీవ్రంగా నష్టపోయారు. ఈ సమస్యను అధిగమించడానికి పంటల బీమా పథకాన్ని తప్పనిసరిగా అమలు చేయాలనే ఆలోచనకు రాష్ట్ర ప్రభుత్వం వచ్చింది. గ్రామం యూనిట్గా అమలు చేస్తారా, మండలాన్ని యూనిట్గా తీసుకుంటారా, పంటల వారీగా అమలు చేస్తారనే అంశాలపై కూడా సీఎం సమీక్ష తర్వాత స్పష్టత రావడం జరుగుతుంది. ఇక దేశంలో పంటల బీమా పథకం అమలు చేయని ఏకైక రాష్ట్రం తెలంగాణ మాత్రమే. మిగతా రాష్ట్రాల్లో కేంద్ర ప్రభుత్వ ఫసల్ బీమా యోజన పథకము లేదా రాష్ట్ర ప్రభుత్వ సొంత పంటల బీమా పథకము అమలవుతుంది. PMFBY నుంచి వైదొలిగిన పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం బంగ్లా సస్య బీమా యోజనను అమలు చేస్తుంది. ఆహార ధాన్యాలు, నూనె గింజల పంటలకు మొత్తం ప్రీమియం బెంగాల్ ప్రభుత్వమే చెల్లిస్తుంది. చెరుకు, ఆలుగడ్డ పంటలకు 4.85% ప్రీమియం రైతులు చెల్లిస్తున్నారు. ప్రధానమంత్రి మోదీ సొంత రాష్ట్రం గుజరాత్లో ముఖ్యమంత్రి కిసాన్ సహాయ యోజనను అమలు చేస్తున్నారు. జార్ఖండ్ ప్రభుత్వం జార్ఖండ్ రాజ్య ఫసల్ రహత్ యోజనను అమలు చేస్తుంది. బీహార్ ప్రభుత్వం PMFBYతో పాటు బీహార్ రాజ్య ఫసల్ సహాయత యోజనను కూడా అమలు చేస్తుంది. ఈ రెండు పథకాల ద్వారా అక్కడి రైతులు నష్టపరిహారం పొందుతున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 3 ఏళ్ల పాటు వైఎస్ఆర్ ఉచిత పంటల బీమా పథకం అమలు చేస్తుంది. కేవలం రూపాయి చెల్లించి రిజిస్ట్రేషన్ చేసుకున్న రైతులకు క్రాప్ ఇన్సూరెన్స్ స్కీమ్ వర్తించేలా చేసింది. ఆర్థిక భారం కావడంతో 2022-23 వానాకాలం సీజన్ నుంచి తిరిగి PMFBYలో చేరింది. తర్వాత రైతుల తరపున రాష్ట్ర ప్రభుత్వమే ప్రీమియం చెల్లిస్తుంది. కానీ తెలంగాణ రాష్ట్రంలో అటు కేంద్రానికి కానీ ఇటు రాష్ట్రానికి కానీ ఇన్సూరెన్స్ పథకాలు అమలు చేయడం లేదు, చేయలేదు. ఈ టీఆర్ఎస్ పార్టీ దొంగలు, పక్కా దొంగలే. ఇంకా ఇన్సూరెన్స్ లాభ నష్టాలపై లెక్కలేలా. పంటల బీమా పథకాన్ని అమలు చేస్తే రాష్ట్ర ప్రభుత్వం చెల్లించే ప్రీమియం 300 కోట్ల నుంచి 350 కోట్ల వరకు ఉంటుంది. ఈ భారాన్ని మోయడానికి గత కేసీఆర్ ప్రభుత్వం ఇష్టపడలేదు. ఎందుకంటే క్రాప్ ఇన్సూరెన్స్ తో రైతులకు కలిగే ప్రయోజనం కంటే బీమా కంపెనీలకే ఎక్కువ లాభం ఉంటుందనే వాదనను తెరపైకి తెచ్చింది. అయితే ఇన్సూరెన్స్ అనేది ప్రమాదం జరిగినప్పుడే ఉపయోగపడుతుంది. ప్రకృతి విపత్తులు రావాలని కానీ, పంటలు నష్టపోవాలని కానీ, ఇన్సూరెన్స్ ను వినియోగించుకోవాలని కానీ ఎవరూ కోరుకోరు. అలాగని క్రాప్ ఇన్సూరెన్స్ పథకంతో రాష్ట్రానికి జరిగిన భారీ నష్టమేమీ లేదు. 2016-17లో క్రాప్ ఇన్సూరెన్స్ చేసి పంట నష్టపోయిన ఒక్కో రైతుకు సగటున 7,983 నష్టపరిహారం వచ్చింది. అలాగే 2017-18లో 14,732, 2018-19లో 25,323 వచ్చింది. 2016-17 నుంచి 2019-20 వరకు 4 సంవత్సరాల్లో తెలంగాణ రైతులు 681 కోట్ల ప్రీమియం చెల్లిస్తే 17 కోట్ల బీమా క్లెయిమ్ రాష్ట్రానికి వచ్చింది. పంటల బీమా పథకంపై లాభ నష్టాలు బేరీజు వేసుకోకుండా అమలు చేయాల్సిన అవసరం ఉంది. PMFBYతో పాటు వాతావరణ ఆధారిత పంటల బీమా పథకాన్ని కేంద్రం అమలు చేస్తుంది. తెలంగాణకు సంబంధించి స్కీమ్లో 5 పంటలు పత్తి, ఆయిల్ ఫామ్, టమాటా, బత్తాయి, మిర్చి ఉన్నాయి. వరుసగా 3 రోజులు అత్యధిక వర్షపాతం నమోదై లేదా వరుసగా 15 రోజులు వర్షాలు పడగా డ్రై స్పెల్ వచ్చి పంటల దిగుబడి తగ్గితే రైతులకు పరిహారం వస్తుంది. ఇలాంటి ఇన్సూరెన్స్ పథకాలపై సమగ్ర అధ్యయనం చేస్తే ఎలాంటి పథకం అమలు చేయాలనే దానికిపై స్పష్టత వచ్చే ఛాన్స్ ఉంది. ఇక 5 ఎకరాల వరకు ప్రీమియం, ఉచిత ప్రీమియం. ప్రధానమంత్రి ఫసల్ బీమా పథకం అమలు చేసిన రాష్ట్ర ప్రభుత్వం సొంత పథకం తీసుకొచ్చిన 5 ఎకరాల వరకు ఉన్న రైతులకు ఉచిత ప్రీమియం వసతి కల్పించాలని డిమాండ్ సర్వత్రా వ్యక్తమవుతుంది. రాష్ట్రంలో 86% మంది చిన్న సన్నకారు రైతులే ఉన్నారు. వీరికి పంటల బీమా ప్రీమియం భారం కాకుండా పథకాలు అమలు చేయాల్సిన అవసరం ఉంది. ప్రీమియం పెరగడం, క్లెయిమ్లు రాకపోవడం వంటి లోపాలను సవరించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. కేంద్ర పథకాన్ని అమలు చేయడము, రాష్ట్రం సొంత పంటల బీమా పథకం అమలు చేయడము జరగాలని డిమాండ్ వ్యక్తమవుతున్నాయి. ఖరీఫ్ కోసం మే నెలలోనే నోటిఫికేషన్ విడుదల చేయాలి. లోనింగ్, నాన్ లోనింగ్ రైతులందరికీ రాష్ట్రంలో క్రాప్ ఇన్సూరెన్స్ వర్తింపజేయాలనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఇది నికార్సైన ప్రభుత్వం అంటే, ఇది రైతుల గురించి ఆలోచించే ప్రభుత్వం అంటే, ఇది పంటల సబ్బండ వర్గాల కోసం ఆలోచించే ప్రభుత్వం అంటే. కేసీఆర్ లాంటి దొంగలు ఏం చేశారు? పంటలు మనం చెల్లించేది, బీమా చెల్లించేది ఎక్కువ, రైతులకు వచ్చేది తక్కువ, కాబట్టి నష్టం వస్తుందని చెప్పినట్టు దొంగ. లెక్కలేసుకుంటారా ప్రజల సంక్షేమం కోసం? ఒకవేళ ఇలాంటి పరిస్థితులే వస్తే ఆదుకుంటాడు ఈ దొంగ. పత్తలు ఎక్కడ పోయి ఫామ్ హౌస్లో ఉండేటోడు ఈ దొంగ. ఎన్నడో ఒకరోజు ఎలక్షన్ ఉన్నప్పుడు సాధారణ ఎలక్షన్, లేదంటే ఉప ఎన్నికలు, లేదా ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నాయకులు తిట్టనిక్కడ మాత్రమే బయటకు వచ్చేది ఈ దొంగ. ముఖ్యమంత్రి అంటే పోయి దావుకుంటాడు పొయ్యిలో పోయి. ముఖ్యమంత్రి అనునిత్యం ప్రజల మధ్య ఉండాలి. ముఖ్యమంత్రి అంటే అనేక రాష్ట్రాల్లో 18 గంటలు పనిచేస్తారు. ఈ నెల మొత్తంలో కలిసి కూడా 18 గంటలు పనిచేయకపోయా కేసీఆర్. అందుకోసమే ఫామ్ హౌస్ ముఖ్యమంత్రి చరిత్ర సృష్టించిండు.